హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది సిమెంట్ బ్యాగ్. మేము ఇల్లు కడుతున్నాం కదా, ఆ సిమెంట్ బ్యాగ్ చూస్తే ఒక ఐడియా వచ్చిందండి. అసలు కింద బేస్ ఎలా ఉంది దానికి, ఇదిగో నేనైతే తీసుకొని కడు కడిగాను. ఇది కడిగి మనము ఈజీగా బ్యాగ్ లాగా చేసుకోవచ్చండి అన్నట్టుగా. ఇదిగో కట్ చేస్తున్నాను నేనైతే. అల్ట్రాటెక్ సిమెంట్, మస్తు సిమెంట్ బ్యాగులు వస్తాయి కదా, అందుకోసం అనేసి నేను తీసుకొని ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. పైన అలా అంతా కట్ చేస్తారు, అట్లా తాపితోటి కొట్టేస్తారండి వీళ్ళు. పట్ పట్ కొట్టేస్తే అలా చినిపోయినట్టు అవుతాయి. ఇలా మనకు సిమెంట్ బ్యాగ్ కనపడకుండా, ఇలా పేరు కనపడకుండా ఉండడానికి ఇది కింద మనం బేస్ కుట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. చాలా మంచిగా వస్తుంది వీటికి బేసు, ఎందుకంటే సిమెంట్ హెల్ప్గా ఇట్లా పట్టిలాగా బేస్ లాగా వస్తుంది వీటికి. ఖాళీ అది బ్యాగ్ కనపడకుండా, పేరు కనపడకుండా ఉండాలంటే ఇలా మనం ఉల్టా తీసుకోవాలి. ఖాళీ ఏమి దీనికి ఏం రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. ఈజీగా ఇట్లా వాటర్లో వేసేస్తే వెళ్ళిపోతుంది సిమెంటు. ఇది చాలా యూజ్ఫుల్ అండి అసలు. ఐదారు చేసుకొని పెట్టుకోవచ్చు. నేను ఒకటి చేసి చూపిస్తున్నాను. అలా చేస్తా నేనైతే అన్నీ చేసి పెట్టేసుకుంటా. ఇదిగోండి, ఈజీగా మనం బ్యాగులు కా కుట్టాలి, మిషన్ తోటి పనే లేదు. ఇది బ్యాగ్ కుట్టడానికి ఏం అవసరం లేదు, ఈజీగా ఉందండి ఇదైతే. ఖాళీ కడుక్కొని బ్యాగ్ షేప్లోనే ఉంటుంది. ఖాళీ ఇంత కుట్టు పని లేదు, క్లాత్ కూడా పెట్టాలి అన్నట్టు లేదు. ఇలానే పెట్టుకోవచ్చండి. మంచిగానే ఉంది కదా కలర్ అయితే, ఎల్లో కలర్గా ఏమీ కనపడదు, అంతా సిమెంట్ బస్తలాగా కూడా అనిపించదండి. ఒక కవర్, ఒక బ్యాగ్లా కనిపిస్తుంది. చాలా యూస్ఫుల్ ఉందండి ఇదైతే. నేనైతే అట్లా నాకు నచ్చింది బాగా, నేను చేశాను, నీకు అందుకే చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత యూస్ఫుల్ ఐటెం లాగా ఉంది ఇది. ఇలా మొత్తం ఫోల్డ్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి ఇది. ఇదిగోండి సగం, ఎందుకంటే కింద మంచిగా ఉంది చూడండి, బ్యాగ్ నిల్చుంటుంది మంచిగా మనకు. ఇలా చేసామనుకోండి అసలు కుట్టాల్సిన అవసరం లేదు, మిషన్ తోటి దారం కూడా అవసరం లేదండి.
ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి మనము. నాలుగు వైపులా అంత రౌండ్ అప్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఫోల్డ్ చేశాక ఇది కింద బేస్ ఉంది కదా మంచిగా, నేనైతే ఇట్లా అట్టలకు టేప్ లాగా వస్తుంది కదండి అతుకు పెట్టేది అయితే, అది ఉట్టిగా లోపలికి ఉట్టిగా అతుకు పెట్టినా అంత అవసరం కూడా లేదు మనకి. కానీ నేను ఉట్టిగా పెట్టినది ఏదన్నా ఇట్లా కదలకుండా బట్టలు పెడేటప్పుడు అన్నట్టుగా ఇలా అట్టలకు ఉంటుంది కదా, ఇది అతుకు పెట్టడానికి ఇది వస్తుంది టేపు. అలా అని కాకుండా మన దగ్గర టేపు కూడా ఉంటుంది కదా అలా అన్నట్టుగా ఇది ఉట్టిగా చూపించడానికండి ఖాళీ. ఇది కూడా అతుక్కుంటుంది. ఇది చిన్న చిన్న ముక్కలు చేసి నేనైతే దానికి అతుకు పెట్టేశాను. లోపల దానికి అసలు అంత అవసరమే లేదు కానీ ఇట్లా అతుకు పెట్టాను నేనైతే. అలా అలా అతుకు పెట్టేస్తే ఇట్లా మొత్తం నా అన్ని దిక్కులా అతుకు పెట్టిన. కింద చూడండి, మనం కుట్టినా కూడా అంత కరెక్ట్గా రాదు, కుట్టినట్టే ఉంటుంది. ఇలా అట్ట ఇట్లా కరెక్ట్గా అట్లా కదలకుండా ఉండాలంటే ఇట్లా అట్టలు పెట్టుకోవాలండి ఎల్పుగా. ఇలా ఎల్పు అట్టలు ఉంటుంది కదా, మనం కట్ చేసుకొని మస్తు వస్తాయి కదండి అట్టలు. అలాంటివి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని కథం మనము బట్టలు పెట్టుకోవచ్చండి. ఎన్నో ఇప్పుడు ఉంటాయి కదా బెడ్షీట్లు మనకు, గట్టిగా ఉంటుంది, కింద కదలకుండా ఉంటుందండి. ఇలా వాడే వాడుతున్న వాడే బెడ్షీట్లే అండి. మనము అన్నీ అక్కడిక్కడ పడేయకుండా ఈజీగా సెల్ఫ్లా ఇలా పెట్టుకోవచ్చండి. సెల్ఫ్లో ఈ బ్యాగ్ ఒకటి పెట్టేస్తే అయిపోతుంది. ఇదిగోండి అన్నీ ఇలా పెట్టుకోవచ్చు. బెడ్షీట్లు, మెత్త గౌషన్లు, దివాన్ కాటు అన్నీ ఎక్స్ట్రాలు ఎన్ని ఉంటే ఎన్ని బ్యాగులైనా చేసుకోవచ్చండి ఇవి. ఇలా సిమెంటు ఇల్లు కట్టేటోళ్ళ దగ్గర సిమెంట్ బస్తాలు ఉంటాయి చూడండి, చాలా యూజ్ఫుల్ ఉన్నదని నాకైతే తెలిసిపోయింది. చాలా యూజ్ఫుల్. అసలు ఎన్ని బట్టలు పడుతున్నాయి అంటే ఇందులో మస్తు బట్టలు పట్టినాయండి. అక్కడ ఇక్కడ మన సెల్ఫ్లో సదురుకోవచ్చు. ఈ బ్యాగ్ పెట్టేసుకుంటే అందులోనే మంచిగా నీట్గా ఉంటుంది, అన్నీ సదురుకోవచ్చండి. ఇదేం కొనుక్కో కొనుక్కొచ్చిన పని కూడా లేదు. ఈజీగా మళ్ళీ మంచిగా మనకు కుట్టే అవసరం లేదు.
మనం ఎక్కువ పైకి ఫోల్డ్ ఫోల్డ్ పైకి ఫోల్డ్ చేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ పడతాయి, మన ఇష్టము. అంటే ఇట్లయితే ఎక్కువ ఫోల్డ్ అనిపించదు, తక్కువ సగం చేసుకుంటే చార్జర్లు స్ట్రాంగ్గా అనిపిస్తుంది గట్టిగా అన్నట్టుగా. ఇలా మెత్తగౌషన్లు అండి ఇవన్నీ ఒక్కొక్కటి రెండు ఒక్కొక్క దగ్గర పెట్టి ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ అన్నీ ఒక దగ్గర తెలిసిపోతుంది, చాలా సేఫ్గా కూడా ఉంటాయి. ఇదిగోండి అన్నీ మెత్తగౌషన్లు మెత్తగౌషన్లు దివాన్ కాటివి, మెత్తలు, మెత్త మెత్త అవన్నీ ఏవైనా అండి, ఇవనే కాదు ఏవైనా పెట్టుకోవచ్చు మనము. ఎన్ని బట్టలు పట్టినాయి ఆ చిన్న ఒక బ్యాగుల. ఇట్లాంటి ఐదారు చేసుకు పెట్టుకున్నాం అనుకోండి మస్తు. ఇవన్నీ దివాన్ కాటి అండి. ఇలా ఉన్నాక మనము ఇది పైద వెళ్ళింది కూడా కుట్టుకోవచ్చు అండి. ఇక్కడ కుట్టుకోవచ్చు, సైడ్కి కుట్టుకొని ఇట్లా కవర్ చేసుకోవచ్చు. కానీ ఉండదు అది, కానీ నేను ఉట్టిగా చూపిస్తున్నా. ఇలా కుట్టితే అది కవర్ పైన కూడా బేస్ లాగానే ఉంటుంది. అదిగో చూడండి, అది రెండు సైడ్లు అలానే ఉంటుందండి బ్యాగుకి. మనము వాడనకుండా స్వెటర్లు అన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇట్లా ఇది కూడా ఇట్లా కుట్టి పెట్టేసుకోవచ్చు అండి. సైడ్ కుట్టి మనం జిబ్బులాగా పెట్టుకోవచ్చు, ఏదైనా ఇట్లా హుక్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. స్వెటర్లు వాడకుండా చాలా రోజులకు వాడతాం కదా, అలాంటి ఇట్లా అన్నీ ఎంతో యూస్ఫుల్ అనిపించింది నాకైతే. ఏదైతే చాలా ఎన్నో బ్యాగులు చేసుకోవచ్చండి ఇట్లాంటివి. ఎంత కష్టమే లేదు, ఖాళీ కడుక్కొని ఖాళీ ఫోల్డ్ చేసుకొని బ్యాగులు పెట్టుకోవడానికి సెల్ఫ్లో ఈజీగా ఇది పడతాయండి. ఎన్ని బ్యాగులైనా పెట్టుకోవచ్చు ఇట్లా. బట్టలు అయితే అన్నీ నీట్గా కనిపిస్తాయి సెల్ఫ్లలో అయితే. ఇదిగో ఎంత బేస్ ఉంటుంది కింద అయితే, హెల్ప్గా ఉంటుందండి, చాలా హెల్ప్గా ఉంటుంది. ఇదిగోండి ఇంత హెల్ప్ ఉంటుంది, మనం కుట్టినట్టే బ్యాగ్ కుట్టాల్సిన అవసరం లేకుండానే ఉందండి అదే అంత హెల్ప్గా. ఇది ఇప్పుడు పైన మనము వాటికి హ్యా హ్యాండిల్స్ అండి, చేతుల మనం పట్టుకోవడానికి హ్యాండిల్స్ లాగా కూడా మనం తాడుతోటి కూడా దారంతో కూడా కుట్టుకోవచ్చు, లేకపోతే స్టెప్లర్ తోటి కూడా కుట్టుకోవచ్చు అండి. అసలైతే ఇది ఈజీ. ఒక బ్యాగు మనం కుట్టిన అవసరం లేదు, సూది పెట్టలే, దారం పెట్టలే, ఏమి లేదు, ఈజీగా అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. రెండు హ్యాండిల్స్ అండి ఇవి. ఇది రెండు మళ్ళీ మనం ఫోల్డ్ చేసుకొని ఇట్లా స్టెప్లర్ ఉంటుంది కదా, స్టెప్లర్ అయినా పర్లే పర్లేదు, కుట్టుకున్నా పర్లేదండి. అసలు ఈజీగా మనకు ఖాళీ ఇట్లా పక్కకు జరుపుకోవడాలన్నా ఎత్తినా కానీ ఏం కాదు, ఇది గట్టిగా ఉంది. ఇలా నేనైతే స్టెప్లర్ పెట్టేసిన ఖాళీ రౌండ్లా దీనికి మొత్తం చుట్టూ చూడండి మొత్తం కొట్టేసిన. ఇక బ్యాగ్ మొత్తం గట్టిగా ఉంటుంది, అసలు హెల్ప్ కాకుండా. ఎన్ని బట్టలు పట్టినాయి కదా అందులో. అంటే నేను ఖాళీ ఇట్లా చూపిస్తున్నానండి. మనం ఒక కుట్టు వేసుకున్నా పర్లేదు హ్యాండిల్స్కి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. అయినా ఇది లేపేది అంత అవసరం లేదు కదండి, ఖాళీ అట్లా హ్యాండిల్స్ లాగా పెట్టినాము, ఇది లేపము అంతా కూడా. ఇదిగోండి ఇట్లా కొట్టేసుకుంటే బ్యాగ్ లాగా కనిపిస్తుంది అంతే. వాటితోటి వచ్చింది ఏం లేదు, లేకున్నా పర్లేదు. ఉన్నాయనుకోండి ఇట్లా కుట్ ఇది ఖాళీగా స్టెప్లర్ పెట్టి చెప్తున్నా నేనైతే. ఇది హ్యాండ్ హ్యాండిల్స్కి అయితే కొంచెం లేపాలనుకుంటే మనము దారంతో కుట్టుకోవాలండి, గట్టిగా ఉంటుంది. ఇంకా కొంచెం పొడుగు దాకా కూడా కింది దాకా కూడా కుడితే ఇంకా అసలు ఎంత బరువు వెయిట్గా లేపినా కానీ వస్తుంది ఇది.
ఈజీగా చీప్గా ఏం లేదు ఇవి. ఎంత మనం బ్యాగులు ఎక్కడైనా సిమెంటు బస్తాలు అయితే ఈజీగా దొరుకుతాయండి. మస్తు ఇండ్లు కట్టే దగ్గర అయితే మస్తు ఫ్రీ ఇట్లా పడేస్తారు వాళ్ళైతే. అయితే మేము ఇల్లు కడుతున్నాం కాబట్టి మా దగ్గర ఉన్నాయి, అందుకే నేను ఒక ఐడియా వచ్చి నేనైతే చేస్తున్నా ఇట్లా. ఇదిగోండి, కానీ కుట్టినాం అనుకోండి గట్టిగా ఉంటుంది. స్టెప్లర్ పిన్స్ తోటి కాలు చూపించిన నేనైతే. Super bag. ఇదిగోండి బ్యాగ్ ఇవి ఇలా ఉంటాయి కదా, కడుక్కోవాలి. ఖాళీ వాటర్లో వేస్తేనే క్లీన్ అయిపోతాయండి చాలా ఈజీగా. ఇదిగో కాలి పైన కట్ చేస్తారు, మనం సీదా చేసుకో కరెక్ట్ చేసుకొని కట్ చేసుకొని మనం బ్యాగులు చేసుకోవచ్చు. ఇలా బాగుంది కదా. నచ్చితే ఒక లైక్ చేయండి. నేను చేసిన వీడియో మీకు వస్తుందండి. లైక్ చేశారనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో మీకు వస్తుందండి. ఇది నైటీ. ఇదిగోండి నైటీ. ఇప్పుడు కొంచెము ఇది అయిపోయినాక వాడం కదా, కొన్ని రోజులు అయినాక అలా పక్కకు పడేసే బదులు ఇలా అన్నీ మూటలు ఇట్లా కట్టుకొని మనము బట్టలన్నీ ఇందులో వేసుకోవచ్చండి. వాడనివి కొన్ని, వాడని అంటే వాడ వాడని అనేది ఏముండదు ఎక్కువ శాతం అయితే ఏదన్నా ఒకటి పనికి వస్తూనే ఉంటుంది ఎప్పటికీ. మళ్ళీ అవి ఎక్కడ దొరుకుతాయి అన్నట్టుగా వెతుక్కోవాల్సి వస్తుంది. ఇగో ఇలా బ్యాగు, చున్నీలు, డ్రెస్సులు, నైటీ, పాత నైటీలు, ఇవన్నీ లెగ్గింగ్స్, ఏది ఎప్పుడు అవసరం వస్తుందో తెలీదు. ఇవన్నీ ఇలా పెట్టుకుని, ఇగో డ్రెస్ ఉంది కాటన్, ఇవి ఇవైతే అవసరం వస్తుంది, సడన్గా గుర్తొస్తుంది ఇట్లా ఉన్నాయి ఇందులో ఉన్నాయి అన్నట్టుగా. ఇవైతే అవసరం వస్తాయి ఎక్కువ శాతం కాటన్వి. ఇలా పడే పడేయకుండా అన్నీ ఒక దగ్గర ఇలా పెట్టుకొని, నైటీలు ఉంటాయి కదా అంతే. ఇది ఇలా లాంగ్ మెత్తలాగా కూడా పె చేసుకోవచ్చండి. ఇది నేనైతే కొన్ని వేసి చూపిస్తున్నాను, మనం చాలా వేసుకొని గట్టిగా చేసుకోవచ్చు.
ఇలా ఈ షేప్లో వస్తుంది మంచిగా. కరెక్ట్ ముడేసుకున్నాం అనుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఒకటి. మీరు లైక్ చేశారనుకోండి ఈ వీడియో మరికొంతమందికి చేరుతుందండి. చాక్లెట్ చాక్లెట్ లాగా ముడేయాలి, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి అన్ని ఐటమ్స్ కూడా మన దగ్గరే ఉన్నట్టు ఉంటుంది. ఒరగడానికి కూడా బాగుంటుంది. అందులో ఉన్నది ఎంత అన్ని వేస్ట్ అయినా కానీ లుక్ చూడ చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి. Thank you అండి వీడియో చూసినందుకు. ఇందులో మీకు ఏది నచ్చిందో చెప్పండి.